పంద్రాగష్టు లోపు రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తే తాను MLA పదవికి రాజీనామా చేసి రాజకీయాల నుంచి తప్పుకుంటానని మాజీ మంత్రి హరీష్ రావు ప్రభుత్వానికి సవాల్ విసిరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనకు విసిరిన సవాల్ను స్వీకరిస్తున్నట్లు హరీష్ రావు తెలిపారు. శుక్రవారం అమరవీరుల స్తూపం వద్ద ప్రమాణం చేస్తానని, ఒకే విడతలో రుణమాఫీ చేయకపోతే సీఎం పదవికి రాజీనామా చేస్తారా అని ప్రశ్నించారు. 100 రోజుల్లో 6 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి అసెంబ్లీ ఎన్నికల్లో లబ్ధి పొందారని, ఈ ఎన్నికల్లో ఆ జిత్తులు సాగవన్నారు.
సోనియా గాంధీ గారితో చెప్పించి, రాహుల్ గాంధీతో చెప్పించి, ప్రియాంక గాంధీతో చెప్పించి, మీటింగ్ మీటింగ్లో నువ్వు చెప్పి, బాండు పేపర్లు రాసిచ్చి, కాళ్ళల్లో పట్టుకొని చేతులల్లో పట్టుకొని మొక్కి మొక్కి మీరు ఓట్లు వేయించుకున్నారు కదా. గవి అమలు చేయమని మేము అడిగితే ఎందుకు ఈ డొంక తిరుగు మాటలు, ఎందుకు ఈ అబద్ధాలు మళ్ళీ మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తా ఉన్నారు? అందువల్ల నేను స్ట్రైట్ గా అడుగుతా ఉన్నా, ఎల్లుండి ఉదయం 10 గంటలకు నేను అసెంబ్లీ ముందు తెలంగాణ అమరవీరుల స్తూపం ముందుకు నేను వస్తున్నా. రేవంత్ రెడ్డి గారు, మీరు దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి చెప్తున్నారు కదా, ఆ ఒట్టు నిజమే అయితే రండి, అమరవీరుల స్తూపం దగ్గరికి రండి, నేను కూడా వస్తా. ఇద్దరం అమరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం. 2 లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని, 100 రోజుల్లో 6 గ్యారంటీలు 13 హామీలు అమలు చేస్తామని ఎన్నికల ముందు మీరు, సోనియా గాంధీ గారు అందరూ కలిసి ప్రజలకు ఇచ్చిన మాటను ఆగస్టు 15లోగా అమలు చేస్తామని మీరు ప్రమాణం చేయండి. నేను కూడా ప్రమాణం చేస్తా. అది జరిగితే ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఎన్నికల్లో పోటీ చేయను.